నా అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్న కార్యక్రమం ఈరోజు మనకు శ్రీకారం చుట్టబోతున్నాం. రేపు ఉదయం రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఏదైతే పొట్టేపాళెం కలుసు పొట్టేపాళెం కలుసు అనేది ఎన్నో సంవత్సరాలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం కానీ, అదేవిధంగా ఈ దారిలో పోయే కోవూరు నియోజకవర్గం ప్రజలు, ఆత్మకూరు, ఉదయగిరి అప్ టు బద్వేల్ దాకా పార్ట్ ఆఫ్ the Sarvepalli నియోజకవర్గం, ఇన్ని నియోజకవర్గాలకి కనెక్టింగ్గా ఉన్న పొట్టేపాళెం కలుసు సమస్య ఎన్నో సంవత్సరాలుగా ఉన్నదన్న సంగతి మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. అయితే ఈ సమస్యని శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు గతంలో దీని మీద అప్పట్లో ఉన్న ప్రభుత్వ పెద్దలందరినీ కూడా ఎన్నోసార్లు కలిసిన ఫలితం లేకపోయింది. అయితే దీని మీద ప్రత్యేకంగా ఉద్యమం కూడా, పొట్టేపాళెం కలిసి అనే ఉద్యమం కూడా చేపట్టడం కూడా జరిగింది ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు. అయితే ఎలక్షన్స్కు ముందు శాసనసభ్యులుగా మూడోసారి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ఎలక్షన్స్కు ముందు నెల్లూరు వచ్చినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది, పొట్టేపాళెం కలుసు మీద బ్రిడ్జి నిర్మిస్తామని. ఆ హామీ రేపు నెరవేరబోతుంది. పొట్టేపాళెం కలుసు మీద బ్రిడ్జి శాంక్షన్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, గౌరవ రోడ్లు భవనాల శాఖ మంత్రులు పెద్దలు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, జిల్లా మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి, పెద్దలు లోక్సభ సభ్యులు గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక చారిత్రాత్మక ఘట్టం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ముఖ్య హామీల్లో ఒక హామీ రేపు నెరవేరబోతుంది. దీనికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా రేపు ఉదయాన రేపు ఉదయం సోమవారం రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకి పొట్టేపాళెం కలుసు దగ్గర మనం ఈ కార్యక్రమాన్ని, శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఈ పొట్టేపాళెం కలుసు దగ్గర ఈ శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ బీదా రవిచంద్ర గారు, శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ముఖ్య అతిథులుగా భావించి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. మరొకసారి రేపు ఉదయం సోమవారం రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు పొట్టేపాళెం కలుజు దగ్గరే ఈ శంకుస్థాపన మహోత్సవం, ఈ పండుగ జరగబోతుంది. ప్రతి ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరికి కూడా కోరుతున్నాం.